వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకోనండి. ఫ్రెంచ్ కిస్, ఇంగ్లీష్ కిస్ ఇలా ముద్దుల్లో అనేక రకాలు ఉన్నాయి. ఈ క్రమంలో couples చుంబన ప్రక్రియలో అప్పుడప్పుడు మునిగి తేలుతూ ఉంటారు. ఆ మాటకొస్తే విదేశీయులు ముద్దు పెట్టుకోవటానికి కామన్ విషయంగా భావిస్తారు. కానీ మన దగ్గరైతే దాన్ని శృంగార ప్రక్రియలో ఒక భాగంగా తీసుకుంటారు. అయితే జంటలు ఎలా పెట్టుకున్నా, ఎప్పుడు పెట్టుకున్నా ముద్దు పెట్టుకోవడం అనే క్రియ ద్వారా వారి ఆరోగ్యానికి మంచే జరుగుతుందట. ఈ నేపథ్యంలోనే చుంబనం వల్ల కలిగే ఆరోగ్యకరమైన ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ముద్దు పెట్టుకోవటం వలన couples ఎక్కువగా సంతోషంగా ఉంటారట. ఒకరి భావాలను మరొకరితో పంచుకునేందుకు కూడా ముద్దు ఉపయోగపడుతుందట. చుంబన ప్రక్రియ వలన మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందట. ఒత్తిడి, ఆందోళన, ఆతురత వంటివి క్రమంగా దూరమవుతాయట. జంటలు ముద్దు పెట్టుకోవటం వలన వారి వివాహ బంధం మరింతగా బలపడుతుందట. ఒకరిపై ఒకరికి మరింత ప్రేమ, ఆప్యాయత కలుగుతాయట. ముద్దు పెట్టుకునే ప్రక్రియలో శరీరం అడ్రినాలిన్ అనే రసాయనాలను విడుదల చేస్తుందట. దీనివలన వివిధమైన రకాల నొప్పులు తగ్గిపోతాయట. ముద్దు పెట్టుకునే సమయంలో ఎక్కువగా ఉత్పన్నమయ్యే సలైవా అనగా ఉమ్మి దంతాలను సంరక్షిస్తుందట. దీనివలన దంతక్షయం దూరమవడంతో పాటు వాటిలో పేర్కొన్న వ్యర్థాలు తొలగించబడతాయట. కిస్ చేయటం వలన సెరటోనిన్, డోపమైన్, ఆక్సిటోసిన్ వంటి రసాయనాలు శరీరంలో విడుదలవుతాయట. ఇవి రిలాక్స్డ్ ఫీలింగ్ను ఇవ్వడమే కాదు, మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయట. చుంబన ప్రక్రియ వలన తలనొప్పి మటుమాయమవుతుందట. ముద్దు పెట్టుకోవటం వలన ఆడ మగ ఇద్దరిలో కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుందట. ఇది వారికి ఇతరమైన పనుల్లో సహాయకారిగా ఉంటుందట. ముద్దు పెట్టుకుంటే మెడ, దవడ కండరాలకు వ్యాయామం జరిగి అవి మంచి షేప్కు వస్తాయట. ముద్దు పెట్టుకోవటం వలన నిమిషానికి రెండు నుంచి మూడు క్యాలరీస్ ఖర్చు అవుతాయట. దీంతో పాటు శరీర మెటబాలిక్ రేట్ కూడా పెరుగుతుందట. ఈ క్రమంలో బరువు తగ్గేందుకు కూడా అవకాశం ఉంటుందట. రక్తపోటును నియంత్రించడంలోనూ k*ssing బాగానే పనిచేస్తుందట. రక్తనాళాలు వ్యాకోచం చెంది రక్త సరఫరా మెరుగుపడుతుందట. ముద్దు పెట్టుకోవటం వలన జంటల్లో ఒకరిపై ఒకరికి గౌరవం కూడా పెరుగుతుందట. ఇది వారి బంధాన్ని మరింత దృఢపరుస్తుందట. ఇవండి ముద్దు పెట్టుకోవటం వలన కలిగే ఉపయోగాలు తెలుసుకున్నారు కదా.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.